Praise the Lord. ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటి ఆ వాక్యం అంటే, ఆయన నీ పాదములను త్రొట్టిల్లనీయుడు. దేవుడట మన పాదాలనట ఆయన త్రొట్టిల్లనీయుడంట. అంటే దేవుడు మన పాదాలకి బలమును, శక్తిని, ఆరోగ్యముని ఇస్తాడని చెప్తా ఉన్నాడు. ఏ విషయంలో నీ పాదాలు తడబడుతున్నాయో, ఏ విషయంలో నీ పాదాలు వణుకుతున్నాయో దేవుడు చెబుతున్నాడు, ఆ వణుకుడు, ఆ భయాన్ని నేను తొలగిస్తా. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నేను ఆశీర్వదిస్తాను. నీ పాదాల చుట్టూ ఆయన కంచి వేస్తాడు. ఆయన నీవు ఎక్కడికి వెళ్ళినా నీకు జయాన్ని కలుగ చేస్తాడు ఆయన. అయితే చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన అని మనకు అక్కడ రాయబడింది. ఆయన అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మనల్ని ఎప్పుడు కాచి కాపాడుతూనే ఉంటాడు. మన ఎన్ని సమస్యల మధ్యలో నడిచినా, ఎన్ని ఇబ్బందుల మధ్యలో నడిచినా, ఎన్ని ఇరుకుల మధ్యలో నడిచినా, ముందు నువ్వు ఇరుకు ద్వారంలో ప్రవేశించినా దేవుడు నీకు విశాలమైన ద్వారాలు తెరుస్తాడు. అంటే ముందు శ్రమల్లో, కష్టాల్లో, కన్నీళ్ళను నడిచినా దేవుడు నీకు సంతోషం, ఆనందం, ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. అందుకనే బైబిల్లో రాసి ఉండేది, నువ్వు జలములలో పడి వెళ్ళినా, అగ్నిలో పడి నడిచినా జలములు ముంచవు, అగ్ని నిన్ను కాల్చజాలదు. అలాంటి గొప్ప దేవుడు, అలాంటి సర్వశక్తి కలిగిన దేవుడు, అలాంటి మహిమ కలిగిన దేవుడు ఆయన మనకి ఉన్నాడు, నీకున్నాడు, నీ కుటుంబానికి ఉన్నాడు. అందుకని నువ్వు దేనికి భయపడవద్దు. నీ పాదాలకి ఆయన తోడే ఉన్నాడు. నా కాళ్ళు లేడి కాళ్ళ వల్ల చేశాడని వాక్యంలో రాయబడినట్లుగా నీ పాదాలను బలపరుస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. ఉదయ కాలమున ఆయన నీకు ఎటువంటి అగాధంలోకి, ఎటువంటి ఆటంకాల్లోకి, ఎటువంటి ఇబ్బందుల్లోకి పడనీయకుండా ఆయన నీకు తోడే ఉండి ముందు నడిపించగలిగే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఈ ఉదయకాలం దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించి, నీ కుటుంబాన్ని నిన్ను బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.